హలో నమస్తే. ఇవాళ ఒక కొత్త ఏరియా, అంటే పర్మిషన్ గతంలో కలెక్టర్కి ఉండేది. అయినా మా దగ్గర మేము ఎయిటీ ఎయిటీ ఫోర్ సర్వీస్లోకి వచ్చాక దాదాపు టెన్ ఇయర్స్ వరకు కూడా గన్ లైసెన్స్, తుపాకీ పేరు తుపాకీయే కానీ దాంట్లో పిస్టల్ ఉంటుంది, చిన్న చిన్న ఎల్ఎంజీలు ఉంటాయి, A K forty seven A K forty seven అయితే ఆ రోజుల్లో లేవు, ఈ మధ్యన ఏకే ఫార్టీ సెవెన్లు వచ్చినాయి. కానీ గన్ లైసెన్స్కు గతంలో కలెక్టర్ నుండి తీసుకునేవాళ్ళు. ఇప్పుడు రాను రాను పోలీస్ శాఖకు ట్రాన్స్ఫర్ అయింది, వాళ్ళే ఇస్తున్నారు. అప్పుడు ఇప్పుడు రూల్స్ నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో యాక్ట్ వచ్చింది. నైన్టీన్ సిక్స్టీ టూ వరకు కూడా దాన్ని ఎవరు వాడాలి, ఏ సందర్భంలో వాడాలి అనేది ఖచ్చితమైన రూల్స్. రాజ్యాంగం చాలా అద్భుతమైనది. ప్రపంచంలోకెల్లా ఒక మంచి లిఖిత రాజ్యాంగము, మంచి రాజ్యాంగం అంటే డెబ్బై ఎనిమిది సంవత్సరాల వయసున్న డిస్టర్బ్ కాని రాజ్యాంగం అంటే మనదే. తుపాకీ అనేటప్పటికీ ఉల్లంఘనలు జరుగుతాయి కదా, అట్లా అని ఇష్టం వచ్చినట్టు వాడకుండా దానికి చాలా కండిషన్స్తోని గతంలో ఇంట్రొడ్యూస్ చేశారు. సిక్స్టీ టూ నుంచి నైంటీ టూ వరకు కూడా, నైంటీ టూ నైంటీ త్రీ వరకు కూడా ఎవరు తీసుకోవాలి, ఎవరికి గన్ లైసెన్స్ అవసరం, ఏం అవసరం ఉంది, దాన్ని రైట్ టు ప్రైవేట్ డిఫెన్స్ అంటే తనకు తాను ఆత్మరక్షణ కోసం ఒక తుపాకీ ఉండాలి అనే ఉద్దేశం. ఎవరికి కావాలి ఆత్మరక్షణ? నువ్వు మంచోడు అయితే నోరు బాగుంటే ఊరంతా బాగుంటుంది కదా, మరి నీకు తుపాకీ ఎందుకు రావాలి? అలా కాదు. కొంతమంది ఒక మంచి పొలిటీషియన్ ఉంటాడు, ఒక మంచి అడ్వకేట్ ఉంటాడు, మంచిగా బాగా క్రిమినల్ కేసు వాదించే అడ్వకేటు, ఓడిపోయి శిక్ష పడ్డ బంధువులు వచ్చి ఆయన మీద దాడి చేయొచ్చు. ఒక మిలిటరీ ఆఫీసర్, ఆయనకు ట్రైనింగ్ ఉంటాడు కాబట్టి ఆయనకు అవసరం. అలాగే ఒక పోలీస్ ఆఫీసర్కి తప్పకుండా ఉండాలి. ఆయన ఇరవై నాలుగు గంటలు క్రైమ్స్ మధ్యన తిరుగుతాడు కాబట్టి మనం చూస్తాం కదా, సినిమాలకు పోయినా లేకపోతే పోలీస్ స్టేషన్ పోయినా కూడా ఇటు రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఇట్లా పెట్టుకుంటారు, తిరుగుతూనే ఉంటారు వాళ్ళు. అంటే డ్యూటీలో భాగంగా ఆత్మరక్షణ వేరు, ఇన్ జనరల్గా ఉండే తనకు ఉండే యాక్టివిటీ, బాగా డబ్బు ఉంది ఆయన ఏమన్నా చేయొచ్చు. ఒక ఆర్టిస్ట్ ఉంటాడు, మంచి కళాకారుడు, చాలామందిని ఓడగొడుతూ ముందుకెళ్తూ ఉంటాడు. ఇంకా వీడిని చంపేద్దాం, ఒక రివెంజ్ పెంచుకొని కూడా చేయటానికి ఆస్కారం ఉంటుంది. అందరు కూడా లైసెన్స్ ఉంటే బాగుంటుంది అనేది చాలా మటుకు ఫీల్ అయి తీసుకునే వ్యక్తులు చాలామంది ఉంటారు ఈ భారతదేశంలో. ప్రపంచంలో అయితే అమెరికాలో అయితే మనం పోత పోతున్నాం పుట్నాల పేలాలు అమ్మినట్టు అంటారు. యూపీలో కూడా అట్లే ఉన్నది. Not in our Telugu states, Telugu states కానీ తమిళనాడు కానీ లేకపోతే సదరన్ స్టేట్స్లో ఒక ఒక డీసెంట్ బిహేవియరల్గా ఉంటుంది. కొన్ని రాష్ట్రాలలో కొంచెం లిబరల్గానే ఉందని అంటున్నారు. అట్లా కొంతమంది తీసుకోవాలి. ఏం చేయాలి అప్పుడు? గతంలో ఒక అప్లికేషన్ కలెక్టర్కి పెట్టేవారు, స్థానికంగా ఉండే ఎస్పీకి, లోకల్గా ఉండే మెజిస్ట్రేట్కి పంపించి ఈయనకి ఎంతవరకు అవసరము అని చెప్పి చెక్ చేసేవాడు. అప్పుడు ఆయన ప్రూవ్ చేసుకోవాలి, నాకు ఈ నాకు ఈ యాక్టివిటీ ఉండటం వల్ల నేను ఒక యాక్టివ్గా తిరుగుతున్నాను కాబట్టి నా ప్రాణానికి థ్రెట్ ఉందని అప్లికేషన్ పెట్టుకుంటాడు. నాకు ఉంటే నా ప్రాణం కాపాడుకుంటాను పెట్టుకుంటాడు.
అటువంటి సందర్భంలో ఏం చేస్తావు మరి? అంటే ఇచ్చేయడమేనా? ఇంకా కాదు, అన్ని కోణాల్లో చెక్ చేస్తారు. ఈయనకున్న క్రిమినల్ ఒరిజినల్గా ఈయన అసలు మనిషి మంచి మంచోడైనా లేకపోతే ఈయన తీసుకొని ఇంకెవరినైనా ఇది చేస్తాడనే యాటిట్యూడ్ కూడా చెక్ చేస్తారు మనిషి. ఈ మొదలు మనం మంచోళ్ళం అయితే కదా నీ మీద ఏదో దాడి చేస్తారు, నువ్వు మంచోడు దాడి ఎందుకు చేస్తారు? నీదేదో అబ్నార్మల్ యాక్టివిటీ ఉందో సార్ అంటే అందుకని నీ మీద ఇది చేసే ఉంది కాబట్టి మరి నువ్వే తీసుకొని ఆయన గ్యారంటీ ఏముంది? కాబట్టి నీకు ఉండే అన్నీ కూడా యాంటిసిడెంట్స్, నీ తా అసలు మీ బ్యాక్గ్రౌండ్ ఏంది, మీకు ఏం అవసరం ఉంది అనేది కూడా చెక్ చేస్తారు. పోలీస్ శాఖ వస్తుంది, ఇంటర్నల్గా చెక్ చేస్తారు. ఇక్కడ రెవెన్యూ వాళ్ళు వెళ్తారు, నిజంగానే నీకు ఎంత ఉంది, ఎంత భూమి ఉన్నది, పొలిటికల్గా థ్రెట్ ఉందా అనేది కూడా వాళ్ళు ఇన్స్పెక్షన్ చేస్తారు. అవన్నీ చూసిన తర్వాత అసలు నువ్వు ఏ ఏ గన్ ఆపరేట్ చేస్తావు, నిజంగా నీకు గన్ అవసరమా, గన్ అవసరమా నీకు, మేనేజ్ చేయలేవా అనే కోణంలో కూడా అయినంత మటుకు నీకేం అవసరం ఉందని ప్రశ్నించి ఓకే నిజంగానే ఇతనికి ఉంది అని అన్నప్పుడు అతను గ్రౌండ్ లెవెల్లో ఎంక్వైరీ రిపోర్ట్ చేసి తనకిస్తారు. అయితే ఏ ఏ రకమైన ఇది కావాలి ఆయనకు? చాలా రకాలు ఉన్నాయండి, పిస్తల్ అంటారు, అవన్నీ మొదలై అన్నా కదా, ఇవన్నీ ఉంటాయి. తను హ్యాండిల్ చేయగలిగేది ఏది హ్యాండిల్ చేస్తాడు ప్రాపర్గా అనే దాని మీద అతను తీసుకుపోయి ట్రైనింగ్ కూడా ఇస్తారు ఆయనకు. నువ్వు ఏది హ్యాండిల్ చేయగలుగుతావు, కొనగలుగుతావు, నువ్వు ఎట్లా దాచుకుంటావు, దాన్ని ఏ సందర్భంలో వాడుతావు కూడా ఎంక్వైరీ చేసిన తర్వాతనే అతనికి గతంలో రికమెండ్ చేసేవాళ్ళు. అప్పుడు అన్నీ సాటిస్ఫై అయిన తర్వాత అతను కొనుగోలు చేసే విధంగా ఏ షాప్కి అయితే వెళ్ళి నీకు నచ్చిన ఐటెం కొనుక్కొని దాని మీద ట్రైనింగ్ తీసుకొని అప్పుడు నువ్వు ఉంచుకోవడానికి పర్మిషన్ ఇచ్చింది ప్రభుత్వం. అంటే ఇప్పుడు ముప్పటిగా కొనిపెట్టుకొని ఏదో చేస్తా అంటే కుదరదు. ఖచ్చితంగా నీకు ఏ రకమైన క్రిమినల్ హిస్టరీ ఉండకూడదు. నీకు నీకు బాగా డబ్బు ఉన్నట్టయితే నువ్వు ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నావు, ఎన్ని లక్షలు ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నావు, అప్పుడు ఫీల్ కావాలి ఏంటంటే అవును ఇతనికి అవసరమైన ఫీలింగు రావాలి. ఆల్రెడీ ఉన్నది, ఈ సంవత్సరం లైసెన్స్ తీసుకున్నావు, నచ్చిన తుపాకు కొనుక్కున్నావు, ఒక రెండు సంవత్సరాలు అయింది, సంవత్సరం అయిపోయింది, మళ్ళీ దాన్ని రెన్యువల్ చేసుకోవాలి. రెన్యువల్ చేసుకున్నా అంటే కూడా గత మేమున్న రోజుల్లో ఏంటంటే అతను ఎక్స్పైరీ అయిపోయినట్టుగా ఆ ఎక్స్పైరీ కంటే ఒకరోజు ముందు తీసుకుపోయి స్థానికంగా ఉండే పోలీస్ స్టేషన్లో దాన్ని సరెండర్ చేయాలి. సరెండర్ సర్టిఫికేట్ తీసుకొని రెన్యువల్ కోసమని నువ్వు ప్రాపర్గా ఫీజు కట్టి నీ గన్ కండిషన్లో ఉందని ప్రూవ్ చేసుకొని అప్లికేషన్ పెట్టినైతే అప్పుడు రెన్యువల్కు పర్మిషన్ ఇచ్చేవాళ్ళు. రంగారెడ్డి కలెక్టర్ ఆఫీస్లో ఎక్కువ ఇంపార్టెన్స్ ఉండేది, ఎందుకంటే రిటైర్డ్ మిలిటరీ పర్సనల్స్ ఎక్కువ కూడా రంగారెడ్డి చుట్టే ఉన్నారు. ఇటు మెహదీపట్నం ఏరియాలో, లంగర్హౌజు ఆ ఏరియాలో మిలిటరీ బెటాలియన్ ఉంది. ఇటుపక్క వచ్చేసి ఇటుపక్క ఏది మన అల్వాల్ ఏరియాలో, తర్వాత బొల్లారం ఏరియాలో ఉంటారు. ఇదంతా కూడా రంగారెడ్డికి అటాచ్మెంట్ అయి ఉన్నది కాబట్టి రంగారెడ్డిలోనే ఈ gun licence మంజూరు చేసే సెక్షను కలెక్టర్ గారికి ఉండేది ఉండేది. ఆ ఇంటర్న్ ఆ క్లర్క్కు చాలా డిమాండ్ ఉండేది. ఆ క్లర్క్ gun licence ఇచ్చే చాలా హైలీ ఇన్ఫ్లుయెన్స్డ్, పెద్ద ఆయనకు బలము బలగము కులము అవన్నీ ఉండేవాళ్ళకి ఆ సెక్షన్ చేసేవాడు. అంటే అంతటి ఇంపార్టెన్స్ ఉండేది. మిలిటరీ వాళ్ళు ఉండేవాళ్ళు, ఊరికే ఆఫీస్లోకి వచ్చేవాళ్ళు. ఇప్పుడు అదంతా వెళ్ళిపోయింది, వాళ్ళకి ఇచ్చారు. కానీ నేను వీడియో ఎందుకు చేస్తున్నా అంటే గతంలో రెవెన్యూ వాళ్ళకున్న పవర్స్ ఆధారంగా ఒక గన్ లైసెన్స్ పొందాలంటే నిజానికి ఏమేమి కండిషన్స్ అవసరము? కొంతమంది ఇప్పుడు యువత ఎట్లా ఉంటారంటే అంత స్పీడ్ ప్రపంచం కాబట్టి ఇప్పుడు అమెరికన్ సినిమాలు, తర్వాత ఈ స్పీడ్ సినిమాల్స్ అనగానే టక్కన జేబు తీసి డాప్ మంచిగా చౌకాడ పెట్టి అవి ఇవి అది సరదాగా ఉంటుంది అనమాట అది. కానీ అది ప్రమాదకరమైన ఇన్సిడెంటు. నువ్వు అనవసరంగా వాడినా కేసు అవుతుంది, నాకు ఉంది కదా అని చెప్పి నువ్వేదో చేస్తా అంటే కూడా కేసు అవుతుంది, ఉన్నది అనే బెదిరింపు కూడా కేసు అవుతుంది. ఒకవేళ నిజానికి ప్రాణభయం ఉందని తెలిసినా కూడా ఎదుటి వ్యక్తిని మీద దాడి చేసే ప్రమాదం ఉందని తెలిస్తే నిజంగానే అవసరం ఉంటే డైరెక్ట్ షూట్ చేయను షూట్ చేయొద్దని కూడా ట్రైనింగ్ ఇస్తారు. మొదలు కాళ్ళ మీద కాలవాలి. అందుకని పోలీసులు ఏం చేస్తారు, ఎట్టి పరిస్థితుల్లో కాల్పులు జరగవు, గాలిలో కాలు ఇస్తారు. మీ ఇంటికి రాని ఎవరైనా కొట్టడానికి వస్తే దాన్ని మనం తీసుకొని నేను కాలుతా మీది మీదకి ఇట్లా ఇట్లా అంటారు, ఏమనరు, ఇట్లా అంటారు. అనగానే భయపడతారు, ఆటోమేటిక్గా భయపడతారు. ఆ భయం భయం కోసమే దగ్గర పెట్టుకుంటారు. అందుకని మొదలు పైకి పేలుస్తారు. మరీ దగ్గరికి వచ్చేటట్టుంటే ఆ రెండు కాళ్ళ మీద వేల్చాలి, అక్కడ ఇదైపోతాడు. ఇంకా తప్పదు, నీ ప్రాణం కాపాడుకోవాలి, నీ మానం కాపాడుకోవాలి, నీ ఆస్తులు కాపాడుకోవాలి అని అనుకుంటే అది ఖచ్చితంగా ప్రయోగించవలసిందే. ఇంత ట్రైనింగ్ అయ్యాక మానసికంగా మీరు ఫిట్ ఉన్నారని తెలిసిన తర్వాతనే ప్రభుత్వం మీకు గన్ లైసెన్స్ శాంక్షన్ చేస్తుంది. ఈ అంటే మళ్ళీ రిపీట్ అయిందంటే అది ఇవన్నీ డిఫరెంట్ డైమెన్షన్స్లో డిఫరెంట్ ఏరియాస్లో ఎంక్వైరీ చేశాకనే గన్ లైసెన్స్ ఇవ్వాలనే నిబంధన ఉండింది కాబట్టి ఆ రోజుల్లో కలెక్టర్కి ఉండేది. ఇప్పుడు పని ఒత్తిడి రీత్యా కావచ్చు, రకరకాల కారణాలు ఏమైనప్పటికీ టోటల్గా powers transfer to the department of police, home home డిపార్ట్మెంట్కి ఇచ్చేసారు. వాళ్ళే ఇస్తున్నారు, వాళ్ళే ఎంక్వైరీ, గన్ లైసెన్స్ ఎవరెవరి దగ్గర ఉన్నది, ఎన్ని ఉన్నాయి, ఏ వ్యక్తుల దగ్గర ఉన్నాయి, ఏ ఏరియాలో ఉన్నది అనేది కూడా వాళ్ళ దగ్గర మొత్తం డేటా ఉంటుంది. అందుకనే మీరు ఎవరన్నా కావాలి అని అనుకుంటే ఒక అప్లికేషన్ ఇవ్వాలి, మీ వివరాలన్నీ ఇవ్వాలి, మీ కుటుంబ నేపథ్యం అంతా ఇవ్వాలి, మీకుండే సోర్స్ ఏంటి చూడాలి, మీ ఏ టాలెంట్ అనేది అవన్నీ మెన్షన్ చేయాలి. ఒకవేళ ఆఫీసర్ కనుక సాటిస్ఫై అయితే అప్పుడు మీ అప్లికేషన్ మూవ్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మిత్రులారా, గన్ లైసెన్స్ అనేది ఇదొక మా రెవెన్యూ శాఖకు సంబంధించినటువంటి శాఖ నుంచి కొంచెం దూరం కాబడిన లైసెన్స్ ఇది. అయినా కూడా జనం జనం తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేశాను. కొంత మనకు అన్ని విషయాలలో జ్ఞానం అవసరం కాబట్టి ఇందులో కూడా కొంచెం అవేర్నెస్ రావాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేసిన. దయచేసి చూడండి, తెలుసుకునే ప్రయత్నం చేసి మీ ఫ్రెండ్స్కు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you very much.